Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ రెసిపీ అండి, మెంతాకు కూర పప్పు ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ చూసేద్దాం రండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా నేను 1 గ్లాస్లో కందిపప్పు ఉంటుంది కదా, కందిపప్పు అయితే తీసుకున్నాను. 1 గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి జస్ట్ హాఫ్ గ్లాస్ వచ్చేసి కొంచెం పెసరపప్పు కూడా యాడ్ చేశాను, అన్ని పచ్చివే. తర్వాత వచ్చేసి పచ్చెనపప్పు అంటారు కదా, పచ్చెనపప్పు వచ్చేసి హాఫ్ గ్లాస్ కంటే ఇంకా తక్కువ పచ్చెనపప్పు కూడా యాడ్ చేసేసుకుని మూడు పప్పులు ఈ విధంగా యాడ్ చేసుకునేసి వాష్ చేసేసుకోవాలండి మంచిగా. ఈ విధంగా 3 రకాల పప్పులతో చేస్తే చాలా బాగుంటుంది పప్పు కూర. తర్వాత వచ్చేసి మెంతాకు ఇంట్లోనే పండిందండి, అది 3 కట్టలు వచ్చేసి తీసుకునేసి వాష్ చేసి యాడ్ చేశాను. తర్వాత టమోటాసు, పచ్చిమిర్చి, ఆనియన్ ఒక పెద్ద సైజు, 3 టమోటాసు అండ్ 10 పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసి జస్ట్ చిన్న నిమ్మకాయ అంతా చింతపండు కూడా యాడ్ చేసేసి జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూను ఫ్లేవర్ కోసము కారం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి పప్పులోకి, పచ్చిమిర్చి ఒకటే కాకుండా. ఇంకా ఒక తగినన్ని వాటర్ అయితే పోసేసుకునేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసుకునేసి జస్ట్ 3 or 2 whistles వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి 2 విజిల్స్ అయినా సరిపోతుంది, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ ఆల్రెడీ అయిపోతుంది, ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది ఇప్పుడు నాకు. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ ఉంటుంది కదా, రాక్ సాల్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసేసుకునేసి బాగా మెత్తగా వెనుపుకోవాలండి. మెత్తగా వెనిపేసుకునేసి దీనికి వచ్చేసి బాగా పోపు పెట్టేసుకోవాలి. ఈ విధంగా 3 రకాల పప్పులతో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఓన్లీ కందిపప్పు కానీ పెసరపప్పుతో కాకుండా ఈ విధంగా రెండు కలిపి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకునేసి కొంచెం ఆయిల్ వేసేసుకునేసి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. దాంట్లోకి వచ్చేసి పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలండి. అవి కొంచెం వేగాక ఒక పెద్ద సైజు ఆనియన్, కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి ఒక 6 or 7 తీసేసుకునేసి అవి కూడా యాడ్ చేసేసుకునేసి పోపు అంతా బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పప్పు అనేది చాలా హెల్దీ అండి చిన్నపిల్లలకి వాళ్ళకు కూడా. చూడండి ఈ కన్సిస్టెన్సీలో మనం ఎనిపేసుకున్నాక వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎనుపుకునేటప్పుడు వాటర్ యాడ్ చేసేటప్పుడు పప్పు కొంచెం లూజ్ లూజ్గా అనిపిస్తుంది. బట్ వన్స్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా చల్లారిన తర్వాత బాగా గట్టి పడుతుందండి కందిపప్పు. ఫస్టే మనం కొంచెం గట్టిగా చేసుకుని తినబోయే టైంకి ఇంకా థిక్నెస్ అనేది ఎక్కువ వస్తుంది. సో టేస్ట్ అనేది అంత బాగుండదు. కొంచెం ఈ విధంగా లూజ్ కన్సిస్టెన్సీలో చేసుకుంటే తర్వాత మనం తినబోయే టైంకి చాలా బాగా వస్తుంది పప్పు వరకు. చూడండి పోపు కూడా వేగిపోయింది. ఈ విధంగా వేసేసుకునేసి ఇంకా ఫైనల్గా ఒక 2 to 3 minutes అయితే బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.
చూడండి, ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంకా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకునేసి దీంట్లో ఒక అప్పడాలు కూడా చాలా బాగుంటాయండి టేస్ట్. పప్పు ఎప్పుడు చేసుకున్నా కూడా అప్పడాలు చేసుకుంటే కాంబినేషను చాలా బాగుంటుంది. Thank you.